ఎన్నిసార్లు మరో ఏం పేరు అక్క మీది?
మూడు సార్లు మరో
ఏం పేరు మీది? ఎన్నిసార్లు నెల అయినా?
మూడు సార్లు మరో నెల కోసి ఫస్ట్ మేము కోసినాం.
నెల అయినా?
ఫస్ట్ మేము
మిల్లు దిక్కు పోతురా లేదా మరి వాళ్ళు ఏమైనా వస్తురా కొనడానికి?
ఇవ్వలేరు ఇది వరకు.
వడ్లు కూడా కొనేది ఉండే మేడం, ఇప్పుడు పచ్చి వడ్లు కూడా పచ్చి పోతే ఇంత ఇబ్బంది ఉండకపో.
కొంటలేరా?
కొన్నా అమ్ముకుందు.
అవును కదా, బాయిల్డ్ రైస్.
అడుగు వీళ్ళందరూ నాలుగు ఫస్ట్ కోసి.
ఎవరిది మీ కుప్పేది? లక్ష్మక్క మీ కుప్పేది?
మొత్తం పీసులు వచ్చినాయి అక్క, మొత్తం
ఘోరమైంది కదా.
పీసు కాదు, ఏదైనా కొనాలి అంతే.
ఏ కొనాల్సిందే కానీ అది మరి ఘోరంగా వచ్చింది తడి. నిన్న మొన్న వాన పడుతుంటే భయం అవుతుంది అసలు ఏమవుతుందా అని. మళ్ళీ మీరందరు జరగండి, ఫార్మర్స్ ఉండని జరగండి మీరందరు. హైదరాబాద్ వాళ్ళంతా అక్కడ దా ఇక్కడ రా, మీరు చెప్తేనే తెలుస్తుంది కదా అందరు ఎక్కడెక్కడ ఉన్నారు. ఏ లక్ష్మక్క ఎక్కడ?
ఇక్కడ ముందు కుప్ప లక్ష్మణ పెద్దమ్మ మొలకలు మొలకలు చూపెట్టు, మొలకలు చూపెట్టు. ఏ మీరు అందరు దూరం ఉండండి. రైతు చూపెడితే ఆవురి. పెద్దమ్మ ఇట్రా ఇట్రా.
బా మొత్తం తడిసింది కదా.
మొత్తం తడిసి మొత్తం ముద్దలైంది.
అయ్యో ఘోరం అయిపోయింది.
ఖరాబ్ అయి వచ్చాయి.
అక్కడ పెద్దమ్మ ఇట్రా. చేతిలో పట్టు,
మూడు సార్లు మర్ర పోసినాం సార్.
ఇట్రా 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 నా దగ్గర.
మళ్ళీ ఇట్లా వచ్చింది, ఏం చేయమంటారు? మా పరిస్థితి ఎట్లా చేయమంటారు చెప్పు. మూడు సార్లు పోసినాం, ఇప్పటికి మర్ర పోసినాం మూడు సార్లు. మూడు సార్లు మర్ర పోసినాం సార్. నిన్న పొద్దున్న దాకా నలుగురు పెట్టి అటు పోసినాం. ఇగో ఈ కుప్ప కాలే, ఈ కుప్ప కాలే, మళ్ళీ అలా పోతాను. నిన్న కాలే నలుగురు పెట్టి పోసినాం.
అవునవును అదే ఇది మళ్ళా ఘోరమే
ఏం చేసినా ఏం కాదు, వీటిని ఖచ్చితంగా కొనాలి అంతే కదా, వేరే మార్గం.
ఏ కొనాలి కొనాలి, కొనేదాకా ఊరుకునేదే లేదు కానీ
చూడు తిప్పలు వాడి తెల్లని దాకా పొద్దున్న దాకా కూడా మర్ర పోతాను.
మొత్తం మొలకొచ్చింది. అన్ని కుప్పలు అదే పరిస్థితి ఉందా? మొత్తం అంతేనా?
సగం కుప్పలు వరదలు పట్టుకున్నాయి.
కాలేదు.
నెల ఖచ్చితంగా.
ఎలక్షన్లో పడ్డాడు కానీ రైతు బాధ ఏందో అర్థం చేసుకో.
వడ్లకు కొనపోతే రైతు మేము మందు చచ్చు కారణమేది ఇక.
ఏ సచ్చులు గట్లుంటది.
బత్తాలకు లైన్ పెట్టాం అమ్మా. మేము తల్లి నలుగురం పోయి మందు బత్తాలకు లైన్
మేడం యూరియా బస్తాలు ఈ వానాకాలం వర్షం ఉన్న రోజు మందు బస్తాలు బాగా లైన్ కట్టి మొత్తం
మొన్నంత అదే ఘోరం ఉండే. మీరు ఒక్కడికి వెనక్కండి, వాళ్ళు రాని వాళ్ళు రాని.
మేడం చెప్పు.
నెల అయినా?
నెలాయ కోసి అది కొంచెం మొలకత్తానికి అడ్డం పడ్డాయి. అలకత్తు మళ్ళీ ఉంటుంది, మొలకలు కత్తు వాళ్ళకి నీళ్ళకి దేవుతారు. ఏం చేయాలి సార్ మేడం?
ముందు రైతులు ముందు రండి.
మొత్తం ఇక్కడ మూడు ఊర్లలో ఉన్నారా? అరే మూడు ఊర్లలో మరి దారుణం ఉంది ఇది.
ఇంత కడ్డవాళ్ళు ఉన్నాయి మొత్తం నీళ్ళకి చేయను నిన్న గడ పెట్టాను నిన్న.
అవునా?
మళ్ళీ కుప్ప పోసుడు, మళ్ళీ వర్షం వచ్చినాక మళ్ళీ కుప్ప చేసుడు.
ఏం చేసింది లేదు.
ఇగో ఇది బాధ.
పేరుకు గవర్నమెంట్ అంతే ఏం లేదు. ఇంతవరకు ఓ ఎమ్మెల్యే ఎవరు వచ్చి పరిచయం చేసి లేదు ఇక్కడ.
లేదు.
బాగానే మొత్తానికే తడిచిపోయింది కదా అంతటి ఇదేనా పరిస్థితి?
తెల్లందాకా ఊరియా బస్తాలు, రాత్రి ఒకటింటికి పోయి ఊరియా బస్తాలు
పోసినాం నిన్న.
బా ఓ నిన్న మొత్తం చాట్లతో నెత్తిపోసి నిన్ననే.
మొత్తం నేల తడుచుకుపోయి నీళ్ళు
అవునా?
అప్పుడు పంట చేతికి వచ్చే టైంకి ఊరియా బస్తాలు దొరకలేదు, అట్లా బాధపడ్డాం. మళ్ళీ ఇప్పుడు వడ్లు పండించినాక ఇట్లా బాధపడ్డాం.
రాజకీయ మట్టి బుక్క కాలం వచ్చి రైతు రాజకీయ అదే తెల్లపడేసుకుని అయిపోయి తెల్లపడి ఇప్పుడు ఒకసారి వచ్చి నేర్పని చెప్పు.
మన్ను బుక్కి బతికే కాలం వచ్చింది.
అట్లేం లేదు, అట్లేం లేదు, బాధపడ.
చూసిందిగా మేడం.
అవును అవును, ఘోరం ఉంది అదే, అందుకే వచ్చి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చెప్పండి చెప్పండి, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు చెప్పండి. ఒక్కొక్క
ఐకేపీ కొంటాను.
IKP
direct rice mill కు రైస్ పాస్బుక్ ఉంటది కదా, రైస్ బుక్ అలౌ చేయాలి.
అవును, ఐకేపీ మధ్యలో అయితే ఆలస్యం అవుతుంది.
అవసరం లేదు, ఇప్పుడు డైరెక్ట్ వడ్డీ పోసుకుంటే రైస్ మిల్ వేసుకుంటే ఆయన అది పాస్బుక్ పోయి ఉంటే వాళ్ళు దించుకోవాలి. దాన్ని తీసుకొచ్చి దాన్ని మనం పోరాటం చేయాలి. అప్పుడు దానికి తప్ప ఏ గవర్నమెంట్ మనకు 70 సంవత్సరాలు వచ్చి సంవత్సరం వచ్చి రైతు ఎప్పుడు నష్టం.
ఐకేపీ ఉంటే మనకు నష్టం ఏమైతుంది? ఆలస్యం అవుతుంది. అదే అదే ఆలస్యం అవుతుంది, అదొకటే. అదే వడ్లు వెళ్ళిపోవాలి.
బాగా ఇబ్బంది అవుతుంది. ఐకేపీ వల్ల నష్టం అంటే
అదే బాగా తడిచినాయి, ఘోరంగా ఉన్న పరిస్థితి. మళ్ళీ అదే పరిస్థితి.
అదే పరిస్థితి. అన్ని నీళ్లు కింద ఊటలేక నీళ్లు అయినాయి. ఇన్ని రోజులు కష్టం చేసినంత వృధా ఖర్చు. ఇంకా చేనులలో కోసేటివి కూడా ఇంకా ఘోరంగా ఉన్నాయి మేడం. అందులో మొత్తం నీళ్ళే ఉన్నాయి, కోయడానికి కూడా లేదు. మొత్తం అడ్డం
అది మొత్తం అడ్డం పడ్డదట కదా. ఒక్కసారి చూసిపోదామా? ఏదైనా పొలం దగ్గర ఉందా, దూరం ఉందా? బాగా ఒకసారి చూసి వెళ్తాం. అదే ఎందుకంటే ఘోరం ఉంది మొత్తం. అదే అదే కొయ్యరాదు అది.
కొయ్యకుండా నష్టపోయి
అదే అదే పోయేద్దాం ఒక్కసారి.
కొంచెం దళారులకైనా మేము జోక్కున్న వాటిని కొంచెం పచ్చిగున్నా గానీ బాగా కోత పెడతారు. ఒక్కొక్క 4 కిలోలు, 3 కిలోలు, ఒక్కొక్క బస్తాకి 40 కేజీల బస్తాకి 3-4 కిలోల కటింగ్ పెడతారు మేడం.
4 కిలోలు పోతున్నాయి.
కొంచెం అది కూడా మాట్లాడి
అది గట్టిగా మాట్లాడు.
ఏం లేదు, ఇక్కడ జోకుతారు. అక్కడ వేనాక మిల్లర్లు ఏం చేస్తారంటే ఈ వడ్లు ఎట్లైనా రైతులు తీసుకొచ్చారు కదా అని వాళ్ళు డ్రామా చేస్తారు. ఆడి వెనక 4 కిలోలు 5 కిలోలు కట్ చేసుకుంటూ ఇక వీళ్ళు ఏం చేస్తారు రైతులు, తప్పదు ఇబ్బంది. నేను లోడు పంపిద్ది, నాకు ఇక్కడ 2-3 వేలు ఖర్చు, అమాలి ఖర్చు అని ఇట్లా 5-6 వేలు ఖర్చు పెట్టి ఆడి వెనక మిల్లర్లు కట్ చేస్తారు. 4 కిలోలని 5 కిలోలని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
కలెక్టర్ గారు మాట్లాడిందా?
వీళ్ళు వేనందుకు తప్పదు కదా, మనకి ఎంతో కొంత ఇచ్చే రావాలి. ఇట్లా బాగా ఇబ్బంది పడతారు.
రైతులు నష్టపడుతున్నారు, రైస్ మిల్లులు కలిపి కానీ రైతు నష్టపడుతున్నారు. రైతు భయపడడానికి రైతు ఐకిలో ఒప్పుకుంటున్నాడు. అంటే ఒక్క బస్తాకి ఐకిలో పోయినాక రైతుకు ఏ లాభం అక్క? ఏం లాభం? ఒక్క రైతుకు ఐకిలో పోయినాక ఏ లాభం అక్క? ఏం లాభం అక్క?
ఒకటి కూడా ఓపెన్ కాలేదు.
దయచేసి అక్క, మాకు ఏం లేక రైతుకు న్యాయం ఒకటి అక్క, మాకు రైతు న్యాయంగా అంటే పచ్చి పళ్ళు కొనాలి, దళారులు అన్నట్టు కోత ఉండద్దు. 40 40 బత్త పెట్టాలి. దళ ఐకిలు తీసినాక రైతు 30 కిలో ఇచ్చినాక మాకు ఏ లాభం అక్క? ఒక క్వింటల్ ఒక క్వింటల్ లెక్క చేయండి అక్క మీరు.
కోత లేకుండా మొత్తం కొనాలి, మొత్తం కొనాలి. 90 కిలోలు. మరి ఘోరం కదా అది, అంతే కదా.
2000.
అవును అంతే కదా. అమ్మాయికి ఎంత పడుతుంది కూలి?
60 రూపాయలు క్వింటల్.
క్వింటల్ 60, క్వింటల్ 60.
మళ్ళీ పెంచారు 5 రూపాయలు. ఏం చేస్తాం మేడం?
60కి వచ్చిందా?
60కి వచ్చేసి.
అదే కదా, నేను అదే అంటే 60 అంటే షాక్ అవుతున్నాను. ఎప్పుడు పెరిగింది ఇది?
మొన్ననే వాళ్ళు ఇప్పుడు ఈ సీజన్ లో
అమ్మాయి స్ట్రైక్ చేసి పెంచిందా?
ఎప్పుడైనా మేము చెప్పాము 60 రూపాయలు.
కరెక్టే, వాళ్ళది కూడా కష్టం ఉంది కానీ కొద్దిగా మిల్లర్లే ఇట్లా
వాళ్ళు లారీ పెట్టారట. ఇప్పుడు రైతు ఒక ట్రాక్టర్, రైతు ఒక అమౌంట్ ఇవ్వాలి, ఒక ట్రాక్టర్ వాళ్ళు ఫ్రీ అట. ఏ లాభం అట్లా? రైతులు కొన్నప్పుడు
లే నేను మాట్లాడతలే, మాట్లాడతా, కలెక్టర్ తోనే మాట్లాడతా.
ఎట్టి పరిస్థితుల్లో రైతుకు న్యాయం జరగాలి
100%. నేనేమంటున్నా అంటే అందరికీ, రైతన్నలందరికీ ఒక్కసారి దండం. నేనేమంటున్నా అంటే కలెక్టర్ గారితో ఒక్కసారి మాట్లాడదాం. మాట్లాడి మొదలు రైస్ మిల్లర్లు ఉన్నది ఉన్నట్టు కొనేటట్టుగా ప్రయత్నం చేద్దాం. లారీలు వాళ్ళే తెచ్చుకొని కొనాలి అన్నది ఒకటి, అది ఇంపార్టెంట్ అంతే కదా. ఇంకేమైనా చెప్పాలా?
ఇమ్మీడియట్ కొనాలి
అంతే, ఇమీడియట్ కొనాలి. తడిసిందంతా కూడా కొనాలి, కొంటే ఇది మంచిగా ఉంటుంది.
మొత్తం మళ్ళీ ఎల్లుండి వరకు మొలకొస్తుంది.
అవునవును అవును, వస్తూనే ఉన్నది ఇగో అబ్బా.
రేపు ఎల్లుండి వరకు అర్థం అవుతుంది.
కథం ఇక ఆల్రెడీ వస్తూనే ఉంది కదా.
గింజ పలిగింది కదా,
అదే ఆగది కాదు. ఏం కాదు ఏం కాదు, నేను ఒకసారి మాట్లాడతా, గట్టిగా మాట్లాడతా.
4-5 కిలోలు కటింగ్
17 మ్యాచర్తో చూపియాలంటే సాధ్యం కాదు.
వద్దు,
వెదర్ అనుకూలిస్తేనే 17 మ్యాచర్ సాధ్యమైతుంది, లేకుంటే కాదు.
అవును. ఇక అవన్నీ లెక్కలు పెడితే కుదరదు. ఇప్పుడు వాన తుఫాన్ వచ్చింది కదా.
25 అట్లా అబోవ్ వస్తే
అవును,
దీన్ని ఎట్టి చేసి లేపి రైతులకు 2-3 రోజుల
మాయిశ్చర్ ఎంతున్నా కొనమని అడగాలి అంతే కదా. ఎంతున్నా కొనేసేయాలి, తడిచినాయి కాబట్టి కొనాలి. అదే మాట్లాడతా, ఫస్ట్ కలెక్టర్ గారితో మాట్లాడతా. Thank you, జై తెలంగాణ. ధైర్యంగా ఉండండి, ఏం కాదు. 100% 100%.
డిపార్ట్మెంట్ ఇంతవరకు కూడా లెక్కలు ఏం పెట్టలేదు.
ఓకే,
సర్వే చేయలేదు,
ఒక్క దగ్గర కూడా రాలేదా?
ఒక్క దగ్గర కూడా రాలేదు ఇంకా.
ఏం పేరు బ్రదర్? చామకూర వెంకట. ఎక్కడ ఈ లోకల్ అన్న? ఉస్లాపురా. ఓకే.
దా తమ్ముడు పా.
అక్కడ మనం చెప్పేసి
ఉంటే ఒక్క నిమిషం చూసిపోదాం మనం, ఎందుకంటే అది పడిపోయింది, ఎందుకు కోతకు పనికిరాదు అంటారు కదా, అదే చూసుకొని పోదాం. ఇక్కడ మాట్లాడాలా? ఎక్కడ పెట్టిరు?
నేను కౌలుకు చేసిన నాకు బాగా ఇబ్బంది అవుతుంది.
ఏంటంటే కౌలుకు చేసిరా? ఇది కౌలుకు చేసిరా? ఇది మీదేనా కుప్ప? ఎన్ని ఎకరాలు తీసుకున్నారా అన్న కౌలుకి?
7 ఎకరాలు కానీ ఓ దిక్కు తవ్వలేదు, ఓ దిక్కు నీళ్ళు వెళ్తలేదు.
అయ్యో,
వాళ్ళు ఇబ్బంది పెడతారు, వాళ్ళు భూమికి సరిగ్గా తీసుకుంటారు. కౌలు రైతులకు గవర్నమెంట్ ఖచ్చితం అంటే నేను ఆశ వచ్చిన. కౌలు రైతులు అవి అయినాయి ఇవి అయినా ఒక మునిగిన కౌలు చేసుకుంటా బతుకుతాను.
ఇస్తామన్నారు కదా కౌలు రైతుకి, ఇప్పుడు ఇయ్యలే కదా, ఏమి ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
లేకన్నా మిమ్మల్ని తెలుసుకుంటాను.
అదే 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 అది కూడా అడుగుతా.
మరి ఇస్తారా? తెలుసుకుంటే నాకు అర్థమవుతుంది.
అంతే.
అందుకే నేను రోజు కూడా వార్తలు వింటాను.
ఓకే.
మరి ఏ ప్రభుత్వం ఏం పనులు చేస్తాను, అప్పుడు ఎన్టీ రామారావు వచ్చింది కూడా ఏం చేస్తాను అని కూడా తెలుసుకున్నాను.
ఓకే.
అప్పటి నుండి కూడా నాకు ఇబ్బంది ఉండి నాకు రోగం వచ్చి కూడా గాంధీ హాస్పిటల్కి వచ్చింది. అప్పుడు ఆరోగ్యం ఎన్టీ రామారావు మంచిగా చేయించాడు, నేను బతికిన. అదే ఎన్టీ రామారావు ఆరోగ్యం వల్ల నాకు ఇప్పుడు మంచి సౌకర్యం కాలేదు ఏ ప్రభుత్వం వచ్చిన. అప్పుడు మన
వడ్లు నాణ్య
నాణ్యం అదే అండి, తెల్లగిస్తాను. ఇగో
అదే ఘోరం కౌలు రైతట, మా కౌలు రైతులకి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాడు. భూమి లేదు జాగలే, మొత్తం కౌలు రైతు.
ఇల్లు కూడా లేదు.
అయ్యో రామ,
అక్కడ ఫంక్షన్ ఉన్నది కదా, అందులో ఉంటాను.
అంతేనా?
పెళ్లి జరుగుతాను వెళ్ళిపోమంటారు.
రైతు భరోసా ఇస్తామన్నారు కదా కౌలు రైతులకు.
ఇయ్యలే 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 ఇయ్యలే.
కదా మాకు ఇబ్బంది.
పాపం అదే అంటున్నాడు, ఫంక్షన్ హాల్ ఉన్నాడట, మొత్తం వెళ్ళిపోమంటున్నాడు.
ఇది ఎట్లుంటదంటే ఒక ఎకరికి 32 క్వింటాల్స్. మళ్ళీ రైతు పాస్బుక్ పెట్టాలి, రైతు అకౌంట్ పెట్టాలి. మళ్ళీ ఇప్పుడు ఎవరైనా కౌలుకు తీసుకున్న వాళ్ళు వాళ్ళ బుక్కులు అడుక్కోవాలి, వాళ్ళే పెట్టాలి.
ఓహో, మళ్ళీ డబుల్ డబుల్ పని మొత్తం. ఓకే ఓకే. డైరెక్ట్ మిల్లర్స్ కొంటే మనకు అడ్వాంటేజ్ ఉంటుంది కొంచెం, అంతేనా? కానీ మళ్ళీ మళ్ళీ కట్ చేయకుండా కొనాలి. మెచ్యూరిటీ అదే అడుగుతాం అన్న, మాయిశ్చర్ కంటెంట్
ఇప్పుడు ఇది ఎక్స్క్యూజ్ చేసుకుంటే కొంతవరకు వెసులుబాటు లేదంటే మళ్ళీ ఇదే కష్టం.
అంతే కదా అన్న. ఇక మాయిశ్చర్ ఇప్పుడు లెక్క పెట్టేటట్టు ఏడుందన్న, గింతగానం తుఫాన్ వచ్చినప్పుడు ఏడ లెక్క పెడతాం?
నిన్న విజయ్ చేస్తే ఘోరంగా ఉన్న పరిస్థితి.
అవునవును, మొత్తం ఇట్లా తడిసిపోయింది. కరెక్టే.
నా ఈ కౌలుకు చేసిన నాకు ఒక్క గుంట భూమి కూడా లేదు.
అయ్యో,
మీరు ఆన్లైన్ లో చూడండి, ఎక్కడ
ఏ 17 ఎక్కడ ఉంది? ఘోరంగా ఉంటది ఇది, భయంకరంగా ఉంటది. కరెక్ట్. లేదు లేదు, నేను మాట్లాడు, మాయిశ్చర్ తో సంబంధం లేకుండా కొనాలన్నదే మాట్లాడు.
బీహార్ లో ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును.
ప్రభుత్వం సన్న వడ్లు పెట్టమన్నది.
అవును.
క్రాప్ అంతా ఒకటేసారి వచ్చింది. ప్రభుత్వం ముందు చూపు లేక బీహార్ నుంచి వాళ్ళు లేబర్లు వస్తలేరు.
అవును.
కొనుగోలు కేంద్రాల నుంచి చేసే లేబర్ లేరు, రైస్ మిల్లర్ల దించే లేబర్ లేరు. ప్రభుత్వం ముందు చూపు లేక లేబర్లు అసలే వస్తలేరు. ఇప్పుడు మేము వాళ్ళు
15 ఎలక్షన్ అయినాక వస్తారు, అప్పటిదాకా రారు కదా.
బోనస్ 500 కూడా
బోనస్ అసలే రాలేదు కదా, అసలే రాలేదు. ఇప్పుడు ఇక్కడ
మనకు వెయిట్ 44, 45 వేసుకున్న తర్వాత మొత్తం లాస్ కదా మేడం.
అంతే కదా.
40 kg bag 4
అంటే 10% పోయినట్టే కదా.
ఒక క్వింటల్ కు 10 కిలో యావరేజ్ గా పోతుంది.
దారుణం.
యావరేజ్ 10 కిలో మనం వదిలిపెట్టినామంటే చేసే పరిస్థితి ఎండ
ఏముందాడ?
సంచి చీకొట్టి మచ్చ చూసి 50 కిలోలు క్వింటాలు కట్టు, లేదంటే నీ లోడ్ రిటర్న్.
అదే అది
రైతు ఒప్పుకుంటూ రెండు
ఒకటి వేసుకోపో. ఎందుకట్లా?
అంటే ఇప్పుడు 3000 అమాలి ఛార్జ్ అవుతాయి ట్రాక్టర్ పెట్టితే, 700-800 బస్తాలకి ఇవ్వాలి అక్కడ దించడానికి. ఇవి 4000 ఖర్చు వస్తుంది. మళ్ళీ అక్కడికి పోవాలి, ఆ ట్రాక్టర్ మళ్ళీ రిటర్న్ రావాలి, ఆ ట్రాక్టర్ కి డ్రైవర్ కట్టియాలి, మళ్ళీ రైతు కట్టియాలి, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఎండ పోసి మళ్ళీ బస్తాలలో నింపాలి, మళ్ళీ 4000. ఈ 4000 పోయే బదులు ఆ 4000 అందులోనే పోనీతి అని ఇడిచి పెడతాను. ఏం చెప్తాం మేడం?
అదే అదే అర్థమవుతుంది. ఇక ఒకసారి ఆడికి పోయినామంటే ఇయ్యాల్సిందే, ఇక ఎంతైనా కానీ ఇచ్చి రావాలి.
అలా నోరుకే దండం పెట్టాలి, అయ్యా దేవుడా ఎక్కువ అనద్దు, దేవుడా ఎక్కువ అనద్దు అని మొక్కుకోవాలి దేవుళ్ళని. ఇక మేము ఎట్లా ఎక్కువ కడి వేయద్దు, ఎక్కువ కడి వేయద్దు అని బతిలాడాలి అవసరం అయితే వాళ్ళని అడిగి పోయినాక.
జిరాక్సులు ఇస్తారా కొంటారట. నాకు భూమి లేదా వేరే వాళ్ళ లేస్తే కొంటలేరా, నా భూమి వాళ్ళు జిరాక్సులు ఇస్తారు, నేను అమ్ముకుంటానట.
మేము కూడా కౌలు రైతు మేడం, మేము కూడా కౌలు చేస్తాం.
ఎందుకు అమ్ముకుంటారు?
మాకు 3 ఎకరాల భూమి ఉన్నది మేడం, మేము కూడా వేరేటోళ్ళది చేస్తాం.
కౌలు
అంటే పక్కదే కానీ విలేజ్ వేరే అవుతుంది, మాది అది వేరు. అక్కడ నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ వాళ్ళు పోసుకుంటాం. ఇప్పుడు అక్కడికి పోయి పోసుకోవాలంటే రాత్రి వర్షం వస్తే మేము ఎక్కడికి పోయి కప్పుకుంటాం?
ఇటు పోవాలి అటు పోవాలి తాగమా.
ఇక్కడ రైతులు అక్కడ ఇక్కడ దగ్గర దగ్గరనే మన్నెపల్లి భూమి మేడం, ఇక్కడ కొట్టిమంటే కొట్టరు, అది కూడా మాకు ప్రాబ్లమే.
అదే అర్థమైంది.
వేరే ఎవరన్నా
కౌలుకు చేసిన వాళ్ళకు జిరాక్సులు ఇవ్వకపోతే సర్వే నంబర్ ఇది ఒక్కటి
మాట్లాడు మాట్లాడు చూద్దాం చూద్దాం, అది కూడా చెప్తాను నేను. సరే కలెక్టర్ అమ్మతో మాట్లాడినాక చెప్తా ఈ సంగతి మీకు, ఓకేనా? Thank you. మాట్లాడితే ఇప్పుడు మాట్లాడితే అంతే, ఆమెతో మాట్లాడితే సెట్ ఇంపార్టెంట్. అమ్మ
నల్లగొండ గ్రామం,
కొమరయ్య నల్లగొండ గ్రామం. Thank you.
ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇక్కడ ఇల్లు ఉంటుంది, అక్కడ ల్యాండ్ ఇక్కడ తీసుకొచ్చి పోసుకుంటే ఎండపోయిన
అవును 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 అవును. ఇక అది అంటే మరి అది ఎట్లా చెప్తామే మరి, మండలి ఎక్కడన్నా అమ్ముకోవచ్చు అని చెప్పరాదు కదా, చెప్పాలి. ఆ లేడీస్ ని రమ్మనం దమ్ వినిలే దమ్ అక్కదా లక్ష్మి అన్న ఉండే కదా దాదా. అందరం రైతులు. మహేష్, ఇది మండలం ఏమొచ్చింది? తిమ్మాపూర్ మండలం. తిమ్మాపూర్ మండలే కదా.
ఓకే. జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ కరీంనగర్లో తిమ్మాపూర్ మండలంలో మరి మేము ఇక్కడ కొనుగోలు కేంద్రము మక్తల్ గ్రామంలో ఉన్నాం, మక్తపల్లి గ్రామంలో ఉన్నాం. కొనుగోలు కేంద్రం అని చెప్పి ఇక్కడ అందరు రైతులు వచ్చి మరి మొత్తం ధాన్యం కూడా ఆరబోసుకున్నటువంటి పరిస్థితి. నిన్న రాత్రి పడ్డ వానకైతే మొత్తం ధాన్యం నీళ్ళలో కొట్టుకపోతుంటే చాట్లతోని పాపం ఎత్తిపోసుకున్నటువంటి దృశ్యాలన్నీ చూసినాం ఇప్పటిదాకా. చాలా దారుణంగా ఉంది, బాధాకరమైన పరిస్థితి. అన్యాయం ఏంటంటే నెల రోజులు దాటిపోయి కూడా కొంతమంది ఇక్కడ వచ్చి కుప్పలు పోసుకొని ఉన్నారు. ఇంతవరకు ఐకేపీ కొనుగోలు సెంటర్ పెట్టలేదు. ఈ లోపల ప్రకృతి వైపరీత్యం, వర్షాలు బీభత్సం సృష్టించినాయి. మరి దీనివల్ల ఇంకా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ చాలా చోట్ల వడ్లు మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దారుణంగా తడిసిపోయింది ధాన్యం. మరి ఇటువంటి సందర్భంలో మిల్లర్లు అనేకమైన కండిషన్లు పెడుతున్నారు. మాయిస్చర్ కంటెంట్ 17 కన్నా తక్కువ ఉండాలంటే అది సాధ్యపడే పరిస్థితి లేదు. ఒక పక్క మొంథా తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ వల్ల బాగా పెద్ద ఎత్తున వర్ష బీభత్సం జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పమేలా సత్పతి గారు, మరి ఇక్కడ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమెను డిమాండ్ చేస్తా ఉన్నాం. నెల రోజులు దాటిపోయింది, ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఓపెన్ కాలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలి. అసలు రైతులు యాక్చువల్గా కోరేది ఏంటంటే ఐకేపీ మధ్యలో వద్దే వద్దు, మిల్లర్లకు మీరు అవకాశం ఇవ్వండి, చక్కగా మేము ఇడికెళ్ళి తీసుకుపోతాం, వాళ్ళ దగ్గరనే బస్తాలు దించుతామని చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళా మధ్య మధ్యలో ఒక దగ్గరే దింపడం, ఎండబెట్టడం, మళ్ళీ ట్రాక్టర్లకు ఎక్కేయడం అంటే వాళ్ళకి అదనపు ఖర్చు కూలీలకు కానీ బ్యాగులలో నింపడానికి కానీ చాలా దారుణంగా అవుతుంది. కాబట్టి డైరెక్ట్ మిల్లర్లకు మీరు ఆదేశాలు ఇవ్వండి. ఇప్పుడున్నటువంటి ప్రకృతి వైపరీత్యం రీత్యా ఎంత తడిసిన ధాన్యమైనా, బూజు పట్టిన ధాన్యమైనా, మొలకలెత్తిన ధాన్యమైనా కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దయచేసి తక్షణమే ఒక మానవతా దృక్పథంతో కొనమని నేను డిమాండ్ చేస్తున్నా. చాలా మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ దగ్గర భూమికి సంబంధించినటువంటి దస్తావేజులు లేకపోవడంతో కొనము అని చెప్తా ఉన్నారు. మరి అది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులకు అనేకమైన వాగ్దానాలు చేసి వచ్చిండ్రు. మీరు తప్పకుండా వెసులుబాటు కల్పించాలి. కౌలు రైతులందరికీ కూడా పోతే మిల్లర్లు ఇమీడియట్గా కొనేటట్టు వెసులుబాటు కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించండి. చాలా రోజులైంది ఇక్కడ కొనుగోలు కేంద్రాలు వచ్చి రైతులు వచ్చి కొనుగోలు కేంద్రాలు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పొలాలలో వరి మొత్తం కూడా ఒరిగిపోయింది, కోసేటటువంటి పరిస్థితి కూడా లేదు. సగంకి ఎక్కువ ఇంకా కోతలకు కాకముందే ఈ వర్షం వచ్చి ఇబ్బంది జరుగుతుంది. అక్కడ మరి కోత కూడా దానికి కూడా మీరు పంట నష్టం ఎంతనో జమగట్టాలి. ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా పొలాలకు రాలేదు, ఊర్లలోకి రాలేదు. మరి ఇట్లా ఉంటే ఎట్లయితుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారని రైతుల పక్షాన నేను అడుగుతా ఉన్నాను. ఎట్ ఎనీ కాస్ట్ ఇమీడియట్గా గ్రౌండ్లోకి వచ్చి ఎంత నష్టం జరిగిందన్నది బేరీ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై.
జై జాగృతి, జై కవితక్క, జై జై కవితక్క.
Thank you. నేను మాట్లాడతా,
తిమ్మాపూర్ మండలమే కదా వడ్లు ఐకేపీ ఇక్కడ సెంటర్.
నేను మాట్లాడతా, అది మాట్లాడతా. ఎక్కడ కొన్నా మండలంలో ఎక్కడ కొన్నా కూడా తీసుకోవాలి, ఏ ఊరైనా కూడా మండలం తీసుకోవాలని మాట్లాడతా.
తీసుకోవాలని ఒకటే మాకు.
ఆమె ఫోన్లో మాట్లాడతా, కలెక్టర్ ఫోన్లో చెప్తా.
సరే.
ఎకరాకి ఎంత ఇస్తే రైతులకు గిట్టుబాటు అవుతుంది అంటున్నారు? కొనుగోలు కేంద్రాలు కాకుండా పంట నష్టం అంటే కొయ్యని వరి ఏదైతుందో అది కోయడానికి కూడా అవకాశం.
నిన్న ప్రభుత్వము ఈ మొంథా తుఫాన్ మీద మరి రివ్యూ చేసి 10,000 ఇస్తామంటున్నారు ఎకరానికి. ఏడికెళ్ళి సరిపోతుంది 10,000 అంటే?
సరిపోవు
ఒక నాటు కూళ్ళు కావు మేడం మాకు.
పొట్టకొచ్చి పొట్టకొచ్చి ఇప్పుడు కోతకొచ్చినటువంటి సమయం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం 50,000 మినిమం ఒక ఎకరానికి కట్టియాలి. లేకపోతే చాలా దారుణమైన అన్యాయం జరుగుతుంది. రైతులు ఇక్కడే కాదు, చుట్టూ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఇబ్బందులలో ఉన్నారు. కాబట్టి 10,000 అన్నటువంటి ఏ మూలకు కూడా సరిపోవన్న విషయం ప్రభుత్వం గమనించాలి. అట్ the same time పోయినసారి బోనస్ ఇస్తామన్నారు, ఇంతవరకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అన్ని రకాల వడ్లకు ఇస్తామన్నారు, ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ అక్కడ బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి, ఇక్కడ కూలీలు కూడా వచ్చే పరిస్థితి లేదు. దాంతో ఇక్కడ కూలీ రేట్లు కూడా ఎక్కువ కట్టియాల్సి వస్తుంది. అన్ని రకాలుగా రైతులకు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడుతున్నది. కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి. ఎక్కడెక్కడైతే వరి ఒరిగిపోయిందో అక్కడ ఎకరానికి 50,000 కట్టియాలి. ఎక్కడెక్కడైతే ధాన్యం ఆల్రెడీ కుప్పలు పోసుకొని ఉన్నారో అది తడిసినా బూజు పట్టినా మొలకలెత్తినా డైరెక్ట్ మిల్లర్లకు ఆదేశం ఇవ్వాలి, కొనుగోలు చేయమని చెప్పాలి. జై తెలంగాణ. కలుస్తారమ్మా మళ్ళీ? నేను పోయి వస్తా, మాట్లాడతా, కలుస్తాం.
ఇదైతే కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి
చెప్తా కలెక్టర్కి చెప్తా, కలుస్తామా? మీ పేరేంటిది?
రైతులకు బాగా ఇబ్బంది అట
కలుస్తామా? బాయ్, Thank you అన్న.
మేడం. కౌలు రైతులకు జిరాక్స్ లేకున్నా కొనుగోలు కలెక్టర్ గారికి.
చెప్తా అన్న, చెప్తా పక్కా మాట్లాడతా అన్న. Thank you. బాగున్నావానే? హీరో అమ్మ, ఏడికెళ్ళి వచ్చారు మీరు?
రే, ఏమైంది చూసి? నా కెమెరా మీద పురుగు పడ్డదంట. ఫ్రంట్ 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 ఫ్రంట్. ఒక్కసారి పురుగు పడ్డది. తీసా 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 తీసిన తీసిన వస్తుంది.